గురు భక్తి.
అది మ్యూజిక్ మ్యూజిక్. నిన్నేమంటాను అక్క, నిన్నేమంటాను అక్క, నువ్వు బాగా పోతావా మహారాజ్?
అక్క.
చెప్పేదా?
అంటాను కదా, వాడింత మొగోడేనా?
ఒరేయ్,
ఆయన జ్ఞానం ఉన్నదా, బుద్ధి ఉన్నదా, సిగ్గున్నదా?
రేపు నాకు
అసలైన మొగోడైతే వచ్చినా ముంగట మాట్లాడాలని అంటాంది.
ఇది అన్నదిరా చేస్తారా?
అన్నదంటేనేమో
నేనే పిలుస్తాను.
ఇలా చిందోళ్ళు వేస్తారు బాగా కారచమ్ముతారు.
ఆగు, నువ్వు ఒక్కనే పోతాను.
ఇవాళ స్టార్ట్ అయింది.
మనం అడవి ప్రదేశంకి వస్తున్నప్పుడు ఏమనుకున్నావు?
వీడియో పెడతా చూడు.
ఏది దొరికినా సరి సగం అన్నావు. కిందిది నా, పైది నీకు. నా సగం కాడికి నేను కోసుకుంటా, ఫ్రిడ్జ్ నేనే పెట్టుకుంటా.
ఒరే ఒరే ఒరే, ఫలములు దొరికితే ఇస్తారన్నారు కానీ అమ్మాయి దొరికితే ఇస్తారన్నావురా.
నువ్వు నేను మాట మరొకట. ఫస్ట్ ఏమన్నావు?
అరే నీ సంగం వరకు నేను చేసుకుంటా, చేసుకోకు, మాట్లాడుకో.
నా సగం వరకు భయంతో పది రోజులైనా పర్వాలేదు, కాపరు గోళీలు వేసుకున్న తాగుతా. అమ్మా
ఒరేయ్, వారి పట్టణమేమి, వారు ఎక్కడ ఉంటారు, వారి తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుందాం కొంచెం.
అమ్మా మహారాణి,
ఏంటి? ఎవరు?
మీ నాన్నగారి పేరు, మీ అమ్మ పేరు, మీ చిన్నాయనలు ఉన్నారా? మరి నీ పేరు, మీ అవ్వ పేరు అడిగితే మేము పోతాం అంతే, ఏం ముచ్చట్లేదు.
మా తల్లిదండ్రుల పేరు నా పేరు చెప్తే వెళ్తారు కదా, నిశ్చయమా?
బాబా ఉత్తనే బెదిరిస్తాను కానీ ఉత్తరే వాడు,
అట్లా అటు పెట్టావు, ఇటు పెడతా.
అవుతుంది ఎట్లయితే నాకేంటి కానీ
బెదిరిస్తాను కానీ ఉత్తరే లొట్టవాడు.
ఏ చెప్పు.
ఇగో పుట్టుపూరం పుల్లయ్య కెరక. చిన్నప్పటి కానించి వాళ్ళ తా వాళ్ళ నాయన ఉన్నప్పటి కానించి వాళ్ళ కింద జీతం ఉన్నోనే. ఆ గుణగణములు నాకు తెలియదా?
తెలుసు తెలుసు తెలుసు.
ఇజ్జత్ పోతే చెప్తుంది, అసలే లేదు. అంటే తెలివి తెలివి
తెలివి లేదా? తెలివి లేకపోతే నాకేంటి కానీ ఇప్పుడు నువ్వు ఏమన్నావు? మా అమ్మ నాన్న పేరు చెప్తే వెళ్తారు కదా.
నేనైతేనా? ఆ మీ అమ్మ నాన్న పేరు?
మా తల్లి పేరు రేవతి, మా తండ్రి పేరు బలరామదేవుడు.
రేవతి, బలరామదేవుడు.
మా పట్టణము చెప్పాలా?
చెప్పుకపోతే ఎట్లా? ఆధార్ కార్డు లేదా నీకు?
ఆ?
రండి రండి, పైకి రండి.
చెప్పు, మీ తల్లిదండ్రుల పేరు బలరాముడు, మీ నాన్నగారి పేరు?
మా తండ్రి పేరు బలరామదేవుడు,
ఎవరు మా బావ?
అవును,
మా తల్లి పేరు రేవతి.
రేవతి.